ఏ, అయిపోయింది అనుకుని లేచాను.
సార్ క్వశ్చన్స్ అయితే అయిపోయాయి సార్ ఖచ్చితంగా. సార్ ఫైనల్గా క్లోజ్ చేస్తూ చేస్తూ అరవింద్ గారు, మీరు ఈ సినిమా చూసేశారు కాబట్టి యాజ్ అ ఆడియన్గా మీ రివ్యూ ఏదైనా ఒకసారి, ఎందుకంటే మీరు చూసేశారు, రేపు మేమందరం చూడబోతున్నాము ఒకసారి.
రివ్యూవా? Super hit.
So blockbuster producer Aravind గారు రివ్యూ వచ్చేసింది
మీరు మీరు స్టార్లు మీ ఇష్టం వచ్చినట్టు ఇస్తారు, కానీ నేను ఇచ్చే star four point five.
Sir. ఆ డైలాగ్ కూడా మిమ్మల్ని అడుగుతున్నారు సార్, దుల్లగొట్టేద్దాం.
Four point five four point five అండి బాబు. ఆల్రెడీ ఒక డిస్కషన్ జరిగిందండి, ఆల్రెడీ ఒక డిస్కషన్ జరిగింది.
కాదు, ఇదేంటి వరదలాగా ఆగట్లేదే ప్రశ్నలు అసలు. ఏ అయిపోయింది ఈ ప్రశ్నలు, ఇప్పటితో ఇక్కడితో సమాప్తం. తిరిగి మళ్ళీ మనం సక్సెస్ మీట్లో కలుసుకుందాము. అండ్ కాదు, యా అరవింద్ గారు ఏదో చెప్తున్నారు. యా సార్, మీరు ఒక డైలాగ్తో దీన్ని నాగచైతన్య గారు వేదికల మీద చెప్పడం చూసాము. అండ్ ఇప్పుడు మీ మీ two point O, four point five, five point ఒక వర్షన్ కూడా చూస్తున్నాం అరవింద్ గారిది డ్యాన్స్తో. సో సార్, మీరు ఇంత బాగా డ్యాన్స్ చేస్తారని తెలీదు, ఓ క్రేజీగా ఉండింది అసలు, సోషల్ మీడియా మొత్తం హల్చల్ అది. ఒక డైలాగ్ కూడా చెప్తే
నాకు అస్సలు డ్యాన్స్ రాదు, నాకు అస్సలు డ్యాన్స్ రాదు. అక్కడ ఏదో సౌండ్ వస్తుంటే ఏదో కాలు చేయి ఆడించడం తప్ప నేను మా అబ్బాయికి వచ్చిన డ్యాన్స్ నాది కాదు, అదే అదే వాళ్ళ అమ్మది.
ఓ okay, ఇప్పుడు తెలిసిందనమాట.
She a good dancer.
Super secret. Sir ఒక డైలాగ్ హీరోలను అడుగుతుంటాం మేము.
రేపు మార్నింగ్ దొల్ల కొట్టేద్దాం రండి.
యా అలాగే ఒక్కసారి మీరు కూడా సేమ్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బుజ్జి తల్లో
ఈ పాలి ఆట గురి తప్పేదే లేదేస్. ఇంకా రేపు పొద్దున రాజులమ్మ జాతరే. Thank you.
జాతరే జాతరే, థియేటర్లో Thandel జాతరే. సో రేపే మనం తండేల్ని విట్నెస్ చేయబోతున్నాం. Thank.